Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసే రెసిపీ వచ్చేసండి తోటకూర, పుల్ల తోటకూర అంటారు కదండి. తోటకూర తోటకూరతో నేను చూ చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి పుల్ల తోటకూర. నేను చేసిన విధంగా చేయండి, చాలా బాగుంటుందండి. ఇది చూడండి, నేనైతే తోటకూర తోటకూర కూర కోసం అయితే ఒక కట్ట అయితే పెద్ద కట్ట అయితే తోటకూరని అయితే తీసుకున్నానండి. చూడండి, కొంచెం పెద్ద కట్టనైతేనే తీసుకున్నాను. ఈ కట్ట సరిపడా ఇంగ్రీడియంట్స్ నేను చెప్తానండి. చూడండి, తోటకూరను మటుకు టూ are three times నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, పుల్ల తోటకూరలో కావాల్సినవి అయితేనండి నేను మూడు మీడియం సైజు టమోటాలను అయితే తీసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఒకటేమో కుక్కర్లో వేసేటప్పుడు యూజ్ చేసుకుందామండి, ఒకటేమో తాలింపులోకి అండి. ఇదిగోండి, ఐదేమో వెల్లు వెల్లుల్లిపాయలను అయితే తీసుకున్నానండి. ఒక రెండేమో కుక్కర్లో వేసేటప్పుడు వేసుకుందామండి, ఒక రెండేమో తాలింపులోకి కొట్టి వేసుకుందామండి. సరిపడాన్ని టేస్ట్ సరిపడాన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. కొంచెం ఒక అర స్పూన్ అయితే కారం వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర అండి, కరివేపాకు. ఇవన్నీ మనకు మనకు కావాల్సిన నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకుందాం. చూడండి, పుల్ల పుల్ల తోటకూర వచ్చేసి మనం కుక్కర్లో అండి చేసుకునేది చాలా ఈజీగా అయిపోతుంది. కుక్కర్లో టూ స్పూన్స్ కందిపప్పు వేసుకోండి, ఎక్కువ అవసరం ఉండదండి, టూ స్పూన్స్ అండి. చూడండి, వీటిని నీట్గా వాష్ చేసుకుందాం, సరిపోతుంది. కందిపప్పు అయితే ఖచ్చితంగా వేయండి. కందిపప్పు వేయడం వల్ల చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా అందరికీ నచ్చుతుందండి. ఇదిగో నీట్గా టూ are three times అయితే వాష్ చేసుకుందాం. చూడు, కందిపప్పుని అయితేనండి నేను టూ టైమ్స్ అయితే వాష్ చేశాను. తోటకూరను కూడా ఇట్లా నీట్గా వాష్ చేసుకొని అయితే వాటర్ లేకుండా అయితే వేసుకోవాలండి. చూడండి, తోటకూర మొత్తాన్ని అయితే వేసేసానండి. కొంచెం అండి కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, టూ పీసెస్ వేస్తున్నానండి. ఇదిగోండి కరివేపాకు కొంచెం వేసుకోండి. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కల్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. టమోటా ముక్కల్ని మీడియం సైజ్ మూడు టమోటాలు అండి, ఇట్లా పొడవుగానైతే కట్ చేసుకున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు ఇట్లా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఎల్లిపాయలండి. ఇదిగోండి పచ్చిమిరపకాయ ముక్కలు, టమోటా ముక్కలు వేసుకుందామండి. ఎల్లిపాయ, ఉల్లిపాయ అండి. కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి. దీనికి ఎక్కువ వాటర్ అవసరం రావండి. తోటకూర పుల్ల తోటకూరకి ఎక్కువ వాటర్ అవసరం రావండి. చూడండి, నేను అర గ్లాసు గ్లాసుకు కూడా తక్కువే పోస్తున్నానండి, చిన్న గ్లాస్ ఇది. చూడండి, ఇట్లా ఇట్లా పైన అయితే పోయండి, సరిపోతాయండి వాటరు. వాటర్ అయితే చాలా తక్కువ తీసుకోండి. ఇంకొక త్రీ are four whistles అయితే పెట్టుకుందామండి. మూత అయితే పెట్టేసుకుందాం. ఇది మర్చిపోయాను, కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. కారం వెనిపిన తర్వాత వేసుకుందామండి, ఉడికిన తర్వాత కారం వేసుకుందాము.
ఒక్కసారి కలుపుకుందామండి. ఇదిగోండి పెట్టేసుకుందాం. చూడండి, కుక్కర్ని అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. త్రీ విజిల్స్ అయితే రానిచ్చుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. ఇదిగోండి, స్టవ్ అయితే ఆన్ చేశానండి. త్రీ విజిల్స్ రాగానే ఆపేసుకుందాం. చూడండి, విజిల్ అయితే వస్తున్నాయండి. ఇంకొక విజిల్ రాగానే ఆపేసుకుందాం. ఇదిగోండి, త్రీ విజిల్స్ అయితే వచ్చాయి. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయిందండి. ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇట్లా మెత్తగా అయితే వెనుపుకోవాలండి. కొంచెం ఉప్పు వేసి అయితే వెనుపుకుందాము. టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుందామండి. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. చూడండి, ఇట్లా వెనుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అయితే వెనుపుకోవాలండి. చూడండి, ఒక్క చిటికెడైతే చింతపండు పేస్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ టమోటాలు వేసామండి. కొంచెం చింతపండు పేస్ట్ అయితే వేస్తుంది. చింతపండు పేస్ట్ అయితే లేకపోతే ఒక్క చిటికెడు చింతపండు అయితే వే ముందే వేసేసుకోండి. కుక్కర్ పెట్టేటప్పుడే వేసేసుకోండి. చూడండి, నేను పేస్ట్ అయితే ఒక అర కొంచెం ఒక చిటికెడు అయితే వేస్తున్నాను, సరిపోతుందండి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అయితే వేసామండి. చూసుకొని కారం వేసుకోండి. ఇదిగో నేను ఒక పావు స్పూన్ అయితే కారం వేస్తున్నాను. చిన్నపిల్లలు ఉంటారు కదండి, చూసుకొని అయితే వేసుకుందామండి. ఎక్కువైతే తినలేరు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకని చూసుకొని పచ్చిమిరపకాయలు వేసామని ఆల్రెడీ కారం చూసుకొని అయితే వేసుకోవాలి. ఇట్లా అయితే వెనుపుకున్నాం కదండి. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందాం. నేను తాలింపు కోసం అయితే ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ అయితే ఆన్ చేశానండి. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. నేను టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఆవాలు, మినగపప్పు, శనగపప్పు అండి, కొంచెం జీలకర్ర, ఇదిగోండి రెండు ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న ఎల్లిపాయ అండి. ఒక్క సెకండ్ పాటు ఇట్లా వేయించుకుందాం. చూడండి, తాలింపు అయితే వేగాలి. ఇదిగోండి కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ. ఉల్లిపాయ మటుకు బాగా వేగాలండి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. చూడండి, వేగడానికి అయితే కొంచెం అండి సాల్ట్. ఆల్రెడీ మనం దాంట్లో వేసామండి వెనిపేటప్పుడు. కొంచెం వేగడానికి ఒక చిటికెడు వేసుకోండి, బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా పట్టి ఉప్పు బాగా వేగనివ్వాలండి. తాలింపు బాగా వేగితేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూడండి ఎంత బాగా వేగిందో ఉల్లిపాయ బాగా వేగిందండి. వెనుపు పెట్టుకున్న తోటకూరని అయితే మొత్తం వేసేసుకున్నాం కదండి.
చూడండి
తోటకూరని ఒకసారి కలుపుకొని ఒక్క సెకండ్ పాటు ఇట్లనే మగ్గనివ్వాలండి. కారం చూసుకోండి, ఉప్పు కారం పులుపు చూడండి, చాలా బాగుంటుంది. ఒకవేళ పులుపు సరిపోకపోతే ఒక చిటికెడు చింతపండు వేసుకోండి. చింతపండు పులుసున్న వేసుకోండి, లేకపోతే ఒక సెకండ్ పాటు చింతపండు అట్లా నానేసైనా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా పులుపు ఉంటే చాలా బాగుంటుందండి. పుల్ల తోటకూర కదండి, చాలా బాగుంటుంది. ఉప్పు కారం పులుపుని చూసుకోండి. ఒక్క సెకండ్ పార్ట్ అయితే ఇట్లానే మగ్గనిద్దామండి. చూడండి, మన పుల్ల తోటకూర అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా చేసి చూడండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇదిగోండి, కొంచెం ఆవిరిపోయేటట్టు అయితే మూత పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. మన పుల్ల తోటకూర అయితే రెడీ అయిందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేసి చూడండి, చా అందరికీ నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇట్లా చేసి పెడితేను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.